కర్బన్ దాల్చినప్పటి నుంచి పిల్లల ఎదుగుదల వరకు ఎంసీహెచ్ ద్వారా సంపూర్ణ వైద్య సేవలు అందిస్తున్నామని జిల్లా కలెక్టర్ కోయస్ శ్రీహర్ష అన్నారు పెదపల్లి జిల్లాలోని మాతా శిశు ఆరోగ్య సంరక్షణ కేంద్రంలో ప్రభుత్వ ఆస్పత్రుల ప్రసవాలపై పత్రికా సమావేశం నిర్వహించిన జిల్లా కలెక్టర్ ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ సెప్టెంబర్ నెలలో మాతా శిశు ఆరోగ్య సంరక్షణ కేంద్రం రెండు వందల మూడు ప్రసవాలు నిర్వహించామని అంతేకాకుండా ఆర్థోపెడిక్ సంబంధించి ముప్పై తొమ్మిది మేజర్ సర్జరీలు జరిగాయని అన్నారు గత ఆరు నెలల కాలంలో సుమారు నూట ముప్పై ప్రసవాలు జరిగినవని ఆగస్టు నెల నూట ఎనిమిది ప్రసవాలు జరగగా సెప్టెంబర్ మాసంలో రెండు మూడు ప్రసవాలు జరిగాయని దీనికి కృషి చేసిన ఆసుపత్రి సూపరింటెండెంట్ ఆసుపత్రి వైద్యులకు సిబ్బందికి ప్రత్యేక అభినందనలు తెలిపారు ప్రతి పిహెచ్సి పరిధిలోని గర్భిణీలను ట్రాక్ చేస్తూ వారికి ఆశా ఏఎన్ఎంలను అటాచ్ చేసి నూట రెండు వాహనాలు సన్నద్ధం చేస్తూ ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవాలు పెంచుతున్నామని అన్నారు గర్భిణీ స్త్రీలకు అవసరమైన టిఫా స్కానింగ్ ఇతర పరీక్షలు చేస్తున్నామని అన్నారు ఓపీ అధికంగా వస్తున్న నేపథ్యంలో ప్రజలకు అసౌకర్యం కలగకుండా ప్రత్యేక రిసెప్షన్ కేంద్రం ఏర్పాటు చేశామని అన్నారు క్లినికల్ సేవలే కాకుండా మిగిలిన విభాగాలను సైతం ప్రభుత్వ ఆసుపత్రిలో బలోపేతం చేసే దిశగా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు ఆర్థోపెడిక్ లో తీసుకున్న చర్యల కారణంగా సెప్టెంబర్ నెలలో ముప్పై తొమ్మిది మేజర్ సర్జరీలు జరిగాయని అన్నారు టెంటర్ సర్జరీలు జరుగుతున్నాయని చెప్పారు త్వరలో కంటి ఆపరేషన్లు నిర్వహించగలమని తెలిపారు జిల్లా ఆసుపత్రిలో నూతనంగా ఎనిమిది మంది వైద్యులు జాయిన్ కావడం జరిగిందని ప్రతి విభాగంలో అవసరమైన మేర వైద్యులు అందుబాటులో ఉన్నారని అన్నారు ప్రైవేట్ ఆసుపత్రిలో జరిగిన జరిగిన డెలివరీలకు కూడా ఫోటోథెరపీ యూనిట్ ద్వారా చికిత్స చేస్తున్నామని ఇది మన పనితీరుకు నిదర్శనమని చెప్పారు జిల్లా హాస్పిటల్లో ఎర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్ ద్వారా పుట్టిన పిల్లల్లో ఏదైనా లోపాలు ఉంటే వాటి చికిత్స అంది అందించేందుకు చర్యలు చేపట్టామని తెలిపారు ఈ కార్యక్రమంలో జిల్లా హాస్పిటల్ సూపరింటెంట్ డాక్టర్ శ్రీధర్ హెచ్ఓ డాక్టర్ ప్రమోద్ కుమార్ ఆర్ఎంఓ డాక్టర్ రవీందర్ ఆస్పత్రి వైద్యులు సిబ్బంది పాల్గొన్నారు ఇది చాలా ఇంప్రూవెంట్ లాస్ట్ ఇంతకుముందు మన నెల కానీ ముందు సిక్స్ మంత్స్లో చూస్తున్నట్టు మనం మనం యావరేజ్ లాస్ట్ సిక్స్ మంత్స్లో యావరేజ్గా మనం వన్ థర్టీ వన్ ఫార్టీ వన్ ట్వంటీ అట్లా డెలివరీస్ చేస్తూ ఉండేవాళ్ళం లాస్ట్ మంత్లో మనం వన్ నైన్టీ ఫైవ్ దాకా చేస్తాము ఈ మంత్ మనం టార్గెట్ పెట్టుకున్నాం టూ హండ్రెడ్ దాకా చేద్దాము అన్నట్టు సో ఈ మంత్ టూ హండ్రెడ్ ఫర్ డెలివరీస్ మనం చేయడం ఎంసీహెచ్లో చేయడం జరిగింది ఇది సిగ్నిఫికెంట్ ప్రోగ్రెస్ లాస్ట్ సిక్స్ మంత్స్లో కన్నా ఇక్కడ సిగ్నిఫికెంట్ ప్రోగ్రెస్ వచ్చింది అందుకని ఐ అప్రిషియేట్ ఆల్ డాక్టర్స్ ఎంటైర్ టీమ్ ఆఫ్ ఎంసీహెచ్ అండ్ ఆల్సో డి సూపరింటెండెంట్ అండ్ ఎంటైర్ టీమ్ అదేవిధంగా మనం చూసినట్టయితే అదర్ నాట్ ఓన్లీ ఎంసీఎస్ బట్ అదర్ సర్వీసెస్ని కూడా మనం స్ట్రెంగ్ చేద్దాం అని మన అందులో భాగంగా ఆర్థోని మనం స్ట్రెంగ్ చేయడం అనేది ఈ నెల మనం ఆడవర్ థర్టీ నైన్ సర్జరీస్ చేయడం జరిగితే సిగ్నిఫికెంట్ జంప్ అనమాట ఎంత పది పదిహేను ఇరవై నాలుగు ఐదు అట్లా అయితే ఉంటుంది సో ఈ మంత్ థర్టీ నైన్ చేసాం కంపేర్టివ్గా ఈవెన్ కరీంనగర్లో చేసే వన్ ఫిఫ్టీ అయినట్టు అని చెప్తున్నారు సో ఆ ఇంక్వేట్కి మనం థర్టీ నైన్ ఫార్టీ చేయడం జరిగింది సో అంటే ఆర్థో టీమిక్ కదా కంగ్రాచులేషన్స్ అండ్ బెస్ట్ వీడియోస్ సో ఈ ఎంసీహెచ్లో టూ హండ్రెడ్ డెలివరీస్ చేయడానికి మనం లాస్ట్ వన్ టూ మంత్స్ నుంచి కొంత బ్యాక్గ్రౌండ్ కూడా కొంత ఎప్ప ప్రతి పిఎస్సి పరిధిలో ఉంటే ప్రతి డెలివరీ కేసుని మనం ట్రాక్ చేస్తున్నాము డెలివరీ కేసు ఎక్కడికి రావాలి వాళ్ళ బర్త్ ప్లానింగ్ అనేది మనం ముందే ప్లాన్ చేస్తున్నాము వాళ్ళ ప్రాపర్ ప్లాన్ చేసి ప్రతి ఒక్క బర్త్ ప్రెగ్నెంట్ విమెన్కి ఒక ఆశ అని ఏం ట్రాక్ చేస్తున్నాము తర్వాత వాళ్ళకి కావాల్సిన వన్ జీరో టూ రెడీ లేకపోతే వన్ జీరో ఎయిట్ రెడీగా ఆ మొత్తం మనం ముందే చేస్తున్నాం అనమాట సో దానివల్ల మనకి ఓపీ కూడా పెరుగుతుంది తర్వాత ఇక్కడ డెలివరీస్ కూడా పెరుగుతున్నాయి అండ్ అదర్ థింగ్ మనం లాస్ట్ టూ మంత్స్లో మనం ఒక నోటీస్ చేసింది కొంత అడ్జస్ట్మెంట్ చేసి కొంత వర్క్ చేస్తున్నప్పుడు మనం ఇక్కడ ఇద్దరు రేడియాలజిస్ట్ని డిప్యూట్ చేయడం లేదు ముందు కూడా ఒక్కదే ఒక్కడే ఉండాలి సో నెంబర్ ఆఫ్ టీఫా స్కాన్స్ కానీ లేకపోతే అదర్ ప్రో స్కాన్స్ కానీ మనం ఇక్కడే చేస్తున్నాం మన దగ్గర వచ్చే వాళ్ళందరికీ ఆల్మోస్ట్ ఎవ్రీబడి హండ్రెడ్ పర్సెంట్ మనం ఇక్కడే టీఫా స్కాన్ చేస్తున్నాం సో వాళ్ళు బయటికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇక్కడే సఫిషియెంట్ నెంబర్ ఆఫ్ డాక్టర్స్ ఉన్నారు రేడియాలజిస్టులు ఉన్నారు స్కానింగ్ చేసే సెటప్ కూడా ఇక్కడ ఉంది కాబట్టి మనం ప్రతి ఒక్కరిని ఇక్కడ క్లియర్గా అడ్రస్ చేయగలుగుతాం ప్రతి ఒక్కరు ఇదే కాక మనం ఎక్కువ ఊపి వస్తుంది కాబట్టి పబ్లిక్ ఇబ్బంది లేకుండా ఉందని మనం ఒక స్పెషల్ ఒక రిసెప్షన్ కూడా పెట్టడం జరిగింది దానిలో భాగంగా మనం డిఎంహెచ్ ఆఫీస్ నుంచి ఇద్దరు సీనియర్ సూపర్ సూపర్వైజర్స్ని ఇక్కడ పెట్టడం జరిగింది సో పబ్లిక్ ఎవరైనా లేకపోతే ప్రెగ్నెంట్ ఉమెన్ వస్తే వాళ్ళకి ప్రాపర్గా హ్యాండ్ హోల్డింగ్ ఎక్కడికి వెళ్ళి ఎట్లా చేసుకోవాలి ఎట్లా రిసీవ్ చేసుకోవాలి తర్వాత ఏ డాక్టర్ దగ్గర చూడాలి అనేది క్లియర్గా మనం కింద హెల్త్ కేర్ క్లౌడ్ అనేది రిసెప్షన్ లో మనం ఒక ప్లాన్ చేద్దాం జరిగింది. సో లాట్ ఆఫ్ పాజిటివ్ డిసిజన్ బోర్డ్ ఫర్ మీ కాన్ఫిడెన్స్ ఆఫ్ మెంబర్ అండ్ అదర్ థింగ్ వచ్చేసి మనకి రీసెంట్ గా ఒక 8 మంది డాక్టర్స్ కొత్తగా జాయిన్ అయ్యారు. అందులో అన్ని డిపార్ట్మెంట్స్ కండి ఆ సైనకాలజిస్ట్ గాని లేకపోతే ఆ తర్వాత అనస్థెషియా గాని తర్వాత అండ్ జెరియాట్రిక్స్ డాక్టర్స్ తో మొత్తం 8 మెంబర్స్ డాక్టర్స్ కొత్తగా జాయిన్ అయ్యారు. సో మన దగ్గర సఫిషియంట్ నెంబర్ ఆఫ్ డాక్టర్స్ ఉన్నారు. జనాలకి ఒకవేళ ఏంటి కట్ డాక్టర్స్ లేరు మన కరీంనగర్ రిఫర్ చేస్తాం. అమ్మా లేకపోతే వరంగల్ చేస్తాం హైదరాబాద్ చేస్తాం. ప్రతి డిపార్ట్మెంట్లో మనకి సఫిషియెంట్గా డాక్టర్స్ ఉన్నారు మనకి మెడికల్ ఎంసీఎస్ తీసుకుంటే ఇక్కడ ఫుల్ డాక్టర్స్ ఉన్నారు వెళ్ళిన తీసి చూస్తున్నారు ఇన్ఫ్యాక్ పీరియాట్రిక్ సంబంధించి కూడా మనకి ఇందాక రెడ్డి గారు చెప్తున్నారు మనకి బయట నుంచి కూడా డెలివరీ అయినా కానీ ఇక్కడ ఫోటో ఫోటోథెరపీ కోసం మన దగ్గర పంపిస్తున్నారు అనమాట సో ఈవెన్ ప్రైవేట్ డెలివరీస్ అయినా కానీ ఇక్కడికి వచ్చి ఫోటో ఫోటోథెరపీ పంపిస్తున్నారు దట్ ఇదే టెస్ట్ మోనీ అంటే మనం వేర్ ఇన్ రైట్ డైరెక్షన్ అని సో సఫిషియెంట్ నెంబర్ పీడియాట్రిక్స్ కూడా డాక్టర్స్ పీడియటస్ కూడా ఉన్నారు కాబట్టి మనం ప్రతిదీ అడ్రస్ చేయగలుగుతాం నాట్ ఓన్లీ డెలివరీ డెలివరీ తర్వాత వచ్చే ఇష్యూస్ కూడా మనం కంప్లీట్గా ఇక్కడే అడ్రస్ చేయగలుగుతున్నాం అపార్ట్ ఫ్రమ్ దట్ మనం ఆర్తో ఇందాక చెప్పినట్టు ఇద్దరు సీనియర్ డాక్టర్స్ ఇక్కడ ఉన్నారు కాబట్టి మనం వీఆర్ గూయింగ్ సిగ్నిఫికెంట్ జంప్ అనమాట ఇంత త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ ఓన్లీ నాలుగు ఐదు అట్లా అయ్యాయి ఇట్ ఇస్ సిగ్నిఫికెంట్ జంప్ నలభై దాకా మనం చేసుకున్నాం సో దానికి కూడా ఫుల్ స్టాఫ్ ఫుల్ కెపాసిటీ మనకి ఇక్కడే ఉంది ఇదే కాక ఓవరాల్గా మనం చూసినట్టయితే ఓపీ కానీ ఎవ్రీథింగ్ అనేది పెరుగుతుంది అనమాట దాట్ ఈస్ ఫ్రెష్ టెస్ట్ మనీ ఆఫ్ ఆర్ గోల్బెల్ సో మీ ద్వారా మీ రిక్వెస్ట్ పబ్లిక్ కానీ కావల్ పబ్లిక్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్ ది డిస్ట్రిక్ట్ హాస్పిటల్ పెద్దపల్లిలో అండ్ ఎంసీఎస్ఈల్ పెద్దపల్లిలో కూడా బెటర్ క్వాలిటీ ఆఫ్ సర్వీసెస్ ఉంది సో ప్లీజ్ వీట్లే ఈ సర్వీస్ అనేది ఇంప్లేస్ చేసుకోండి ఎటువంటి ఇబ్బంది ఉన్నా నాకు కానీ లేకపోతే సూపర్ చూపించండి కానీ ఎన్ని మా డాక్టర్కి మేము నైట్ కూడా రెస్పాండ్ అవుతున్నాం ప్రజలు కొంతమంది వాట్సాప్ ద్వారా మాకు ఇష్యూ ఉందని చెప్తున్నారు టెన్ థర్టీ లెవెన్ ఓకే వెంటనే మేము రెస్పాండ్ అవుతున్నాము సో దాని ద్వారా లాట్ ఆఫ్ గుడ్ ట్రాక్షన్ అనేది వచ్చింది సో అదే విధంగా వీ ఎక్స్పెక్ట్ పబ్లిక్ కూడా ముందు వచ్చి సర్వీస్ తీసుకుంటాను ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అండ్ లాస్ట్ టైం ఉన్న ఐ థింక్ వన్ వీక్ బ్యాక్ కూడా మీరు చూసినట్టయితే మన పబ్లిక్ కొంతమంది బట్ వెల్ ఆఫ్ పర్సన్స్ కూడా మన దగ్గర చూస్తున్నాం గవర్నమెంట్ డెలివరీ చేసుకోవడానికి దానికోసం మనం ఒక ఫైవ్ రూమ్స్ ఏసీ రూమ్స్ అరేంజ్ చేయడం జరిగింది సో ఏసీ రూమ్ సపరేట్ సింగిల్ రూమ్ ఉంటే డెలివరీ తర్వాత సపరేట్ వాళ్ళ ఫ్యామిలీ అందరూ అక్కడ రూమ్ ఉండాలంటే అది కూడా మనం అరేంజ్ చేశాం సో అట్లా మనం ప్లాన్ చేయడం జరిగింది దాని తర్వాత ఇక్కడ డిఇఐసి అంటే డిస్టిక్ ఎర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్ అని మనం ప్లాన్ చేస్తాం అది వన్ వీక్ బ్యాక్ నుంచి స్టార్ట్ చేయడం జరిగింది అందులో ఫర్ ఎగ్జాంపుల్ కొంత డెవలప్మెంటల్ డిలేస్ కానీ స్పీచ్లో ఏమైనా మాటలు రావడం కానీ లేకపోతే ఇంకా అదర్ డెవలప్మెంటల్ డిలేస్ ఏమైనా వస్తే మన దగ్గర ఇక్కడ స్పీచ్ థెరపీ ఉన్నారు తర్వాత ఇంకా అదర్ గ్రోత్కి సంబంధించిన డాక్టర్స్ అందరూ మనం ఇక్కడ సెటప్ చేయడం జరిగింది పైప్లో ఈ ఫ్లోర్లో కార్నర్లో ఉంటుంది సో ఫుల్ ఫ్లెడ్జ్గా అంటే ప్రెగ్నెంట్ సి అయినప్పటి నుంచి చైల్డ్ గ్రోత్ వరకు కంప్లీట్గా మనం ట్రాక్ చేసుకున్నాం అనమాట